మీ ఆవిడ గురించి ఒక రెండు మాటలు. అంటే పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలా అనిపించింది?
మంచిగా ఉండేనమ్మా, అంతా మంచిగా ఉండేది.
లవ్ స్టోరీయా మీది?
మీరు ప్రేమించి పెళ్లి
ఏ లేదు, చిన్నగా ఉన్నప్పుడే అప్పుడు 8, 9, 9 ఏళ్ళు ఉండగా ఆమె, 11, 12 ఏళ్ళు నేను ఉండగానే మా నాయనలు చేసారు. కానీ ఇక అది ప్రేమించేదాకా పెళ్లి చేసుకునేదాకా ఉన్నా అప్పుడు.
అయితే మీ ఆవిడంటే మీకు ఇష్టమేనా?
ఆ ఇష్టం లేనిది ఇది చేసుకుంటే అమ్మమ్మ కొడుకు బిడ్డే, బిడ్డ పిల్లలు, కొడుకు పిల్లలు అయ్యారు. ఇష్టం లేనిది ఎంత అంత మంచిగా ఉండేది.
అంటే ఈ రోజుల్లో పిల్లకాయలు పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు కదా, వద్దంటున్నారు.
ఇక అట్లా అంటారు, ఇట్లా అంటారు, పోతారు, మళ్ళీ వాళ్ళు లేచే పోతుంటారు. ఇక ఏం చేస్తారు?
పెళ్లి చేసుకుంటే మంచిదా, చేసుకోకుండా ఒంటరిగా?
చేసుకుంటేనే మంచిది.
ఎందుకని?
ఒక కొడుకు ఒక బిడ్డ ఉండాలి కదా, వాళ్ళు ఉంటేనే కదా మనకు సేవకర్తన చేస్తారు, మనకు అడ్డం పడిన బట్ట ఉతుకుతారు, స్నానం చేపిస్తారు, లేవరాకపోతే మన ముడ్డు కూడా కడుగుతారు. మరి ఇక వాళ్ళు లేనిది మనం ఏమిటి?
కొంతమంది తరిమేస్తుల్లా.
ఆ?
తల్లిదండ్రిని బిడ్డలు తరిమేస్తారు కదా.
తరిమేసినా ఇక వాళ్ళ కర్మ వాళ్ళు ఎంబడి పోతారు, ఏమో ఎడికి పోతారు.
మీ ఆమంటే మీకు చాలా ఇష్టం.
చాలా ఇష్టమేనమ్మా.
I love you చెప్పారా ఎప్పుడైనా?
అంటే చెప్పుకున్నాం అప్పుడు చిన్న ఉమ్మడి ఉన్నప్పుడు.
సినిమాలకు పోయేదా మీరు కలిసి?
ఇక అప్పుడు సినిమాల షోకి ఏం లేకుండా అమ్మా, ఇప్పుడు ఇప్పుడు అయింది ఈ 10-15 ఏళ్ళ కోలే. ఇంకా పొడంచెలు ఉండే సినిమా టాకీస్, అది తడకలతోటి ఉండే టాకీస్లే లేకుండా అప్పుడు. ఇక ఇటుకెళ్ళి నడిచిపోదుము, నడిచొత్తుము. రాత్రి 12 1 గంటకు టీవీ ఆ సినిమా అయిపోతుంది.
పెళ్లి చేసుకోమని చెప్తారా ఈ అబ్బాయిని చేసుకోవద్దని?
చేసుకోవాలి అంతే, చేసుకోకపోతే లాభం లేదు.
అంతే.
పిల్లకాయలు నేను వద్దనుకుంటున్నా, పిల్లకాయలు వద్దు తిని తిరగదామంటావు.
వద్దు, తిరుగుతావు, తిరిగినాక నీకు చేతగాని ఒత్తుకొస్తే నీ కొడుకు నీ బిడ్డ ఉంటే సేవకర్తనన్నా చేస్తారు.
అందుకనే కనాలా?
కనాల.
ఉమ్.